ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి దొంగతనం తప్ప దొంగ వస్తువు కొనేవాడి తప్ప. నేను ఈ డైలాగ్ ఒక మూవీలో చూసి ఇన్స్పైర్ అయ్యి నేను మీ మేము షేర్ చేసుకుందామని వచ్చిన అనమాట. సరేనా? ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే ఏంటంటే దొంగతనం. ఇప్పుడు దొంగతనం చేసేది ఒక ఎత్తు అయితే అది అమ్మేవాడు ఉంటాడు చూసినా, అమ్మేటప్పుడు కొనేవాడు ఉంటాడు చూసినా, కొనేవాడికి అది దొంగ వస్తువు అని తెలియకపోవడం ఒకటి. ఇంకా సెకండ్ టైప్ ఏంటంటే అది దొంగ వస్తువు అని తెలిసి కూడా కొనడం. ఇప్పుడు ఈ రెండింటిలో తప్పు ఎవరిదంటే మనం ఎగ్జాక్ట్గా నైంటీ పర్సెంట్ అమ్మేవాడిదే తప్పు, టెన్ పర్సెంట్ కొనేవాడి తప్పు. టెన్ పర్సెంట్ కొనేవాడు తప్పు ఎందుకంటున్నానంటే ఈడిది ఈ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే తప్పు ఇద్దరిది ఈక్వలే. నేనేందంటే ఇప్పుడు చేసి ఇప్పుడు అమ్మేవాడి వల్ల ఏంటంటే ఎక్కువ నష్టం జరుగుద్ది, కొనేవాడి వల్ల ఏంటంటే తక్కువ నష్టం జరుగుద్ది. అది మంది వీడు ఒక్కడే కొంటుండే ఒక్కడే వాడుకుంటుండే. ఇప్పుడు అమ్మేవాడు ఏంటంటే వీడు అమ్ముతుండే కొద్దీ వీడు తెచ్చే కొద్దీ కొనేవాళ్ళు ఎక్కువైపోయారు. ఒక్కడ ఈ కొనేవాడు ఒక్కడే అనమాట. నేను అంటుంది టెన్ పర్సెంట్ తప్పు ఎందుకు జరుగుతుంది అంటున్నా అంటే కొనేవాడు ఒక్కడే కాబట్టి వీడు కొంటుంది వీడు ఒక్కడు తప్పే. ఇప్పుడు వీడు కొన్నా కొనపోయినా పక్కనోడు కొంటాడో కొనడని తర్వాత మ్యాటర్. వీడు ఒక్కడే కాబట్టి వీడికి ఏంటిదంటే వీటి నుంచి టెన్ పర్సెంట్. ఇప్పుడు అమ్మేవాడు ఏంటంటే చాలా వస్తువులు ఇప్పుడు దొంగతనం చేసి అమ్మేటప్పుడు ఏంటంటే అందరికి ఈడు అమ్ముతుండ కదా, ఇప్పుడు ఈడు అనేటోడు ఇప్పుడు ఆ బిజినెస్ ఆపేసి నాకు ఎవడు కొనడు కదా. అట్లా ఆ ఆ సబ్జెక్ట్ వైజ్ చూసుకుంటే అమ్మేవాడిది నైంటీ పర్సెంట్ తప్పు, కొనేవాడు టెన్ పర్సెంట్. ఇంకొకటి మెయిన్ ఎందుకు కొంటారని మనం ఆలోచించాం అనుకో, మెయిన్ ఒకటి ఒరిజినల్ వస్తువు కొనేకి మనకు ఆడ స్తోమత లేకపోవడం, డబ్బు లేకపోవడం ఒకటి, పేదరికం ఒకటి. ఇంకొకటి అసలు నేను దొంగ వస్తువు కొనడం తప్పే, నేను నేనంటలే. ఇప్పుడు వాటిల్లో ఇప్పుడు మనం కోర్టుకి వెళ్ళాం అనుకో హండ్రెడ్ పర్సెంట్ దానికి సిక్స్ వేస్తారు, దీనికి వేసేస్తారు సిక్స్ వేస్తారు. ఏంటంటే చూసిన తప్పు చేసాకంటే చూడటం ఇంకా పెద్ద తప్పు అంటారు. నేను దాన్ని సమర్థిస్తలేను. ఈ తప్పులో భాగం వేస్తే ఏంటంటే ఇతనికి నైంటీ పర్సెంట్ వెళ్తే ఇతనికి టెన్ పర్సెంట్ వెళ్తుంది అని అంటున్నాను నేను. మీకు ఫస్ట్ చెప్పినట్టు వీడు ఒక్కడే కొంటుండే కాబట్టి ఇటు టెన్ పర్సెంట్ వస్తుంది, ఇటు చాలా మందికి అమ్ముతుంది కాబట్టి నైంటీ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ కానీ వీళ్ళ మీద కేసు పడ్డా చేసిరు అనుకో ఇద్దరు ఈక్వల్గానే కే జైల్లో నూగుతారు, కాబట్టి ఇటు కొంచెం ఎక్కువ వేసేస్తారు నాకు తెలిసినంత వరకు. నేను అంటున్నది ఏంటంటే దొంగ వస్తువు కొనడం తప్పు, అమ్మడం కూడా తప్పే, కానీ అమ్మేవాడి వల్ల ఎక్కువ నష్టం జరుగుద్ది. ఎందుకని అంటే ఇప్పుడు నేను మీ టాపిక్ చెప్పినా కదా. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మనం చాలా వరకు దొంగ వస్తువులు కొనకపోవడం మంచిది. మనకు అది లేనప్పుడు ఇప్పుడు మూసుకుంటాం బెటర్. చాలా మంది ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్ తీసుకున్నాం, ఐఫోన్ అంటారు. ఐఫోన్ కొనాలి కొనాలి కొనాలని చెప్పి ఐఫోన్ మోజులు పడి చెప్పి ఇప్పుడు సెకండ్ హ్యాండ్ ఫోన్ అయినా కొనాలని చెప్పి ఇరవై వేలకు ముప్పై వేలకు సెకండ్ హ్యాండ్ ఫోన్ చాలా మంది కొంటారు. కొన్నాక చాలా ఇష్యూలు కూడా జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మా గల్లీలో ఒక ఇష్యూ జరిగింది అనమాట. శాంసంగ్ ఫోన్ ఒకటి ఒక అతనికి దొరికింది. అది మ్యాటర్ ఏంటో తెలియదు, అది దొరికింది అతనికి. దొరికితే ఆ ఫోన్ తెచ్చి అతనికి నాలుగైదు వేలకు అమ్మిండు అనమాట. చాలా పెద్ద ఫోను. నాలుగైదు వేలకు అమ్మడం వల్ల ఏంటంటే ఆ ఓనర్ ఇప్పుడు మనకు ఫోన్లు అంటే ఇప్పుడు అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు అది పెద్ద ఫోన్ కాబట్టి ఏంటంటే దాన్ని కొంచెం కేర్ తీసుకుంటారు. ఇంకొకటి మెయిన్ ఇప్పుడు సి ఫోన్ ఇల్లు సిమ్ ఫోన్ దొరకగానే సిమ్ తీసేసారు. ఇది లోకల్ knowledge అనమాట, వీళ్ళకి అంత ఐడియా తెలియదు ఫోన్స్ గురించి. తీసేసి అతను ఏం చేసిండంటే ఇతను సిమ్ వేసుకోండు, ఇక్కడ సిమ్ వేసుకోని అక్కడ యాక్టివేట్ అయిపోయింది, వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుసు. అతను కేసు పెట్టడం వల్ల దాంట్లో అతని బ్యాంక్ డీటెయిల్స్ కానీ చాలా ఉన్నాయని చెప్పి అతను కేసు చేసిండు. ఇది యాక్టివేట్ కాగానే పోలీసు వాళ్ళు వచ్చారు. అది ఎక్కడ కాదు జరిగింది ఎక్కడైతే అది ఎక్కడో కనీసం ఒక మూడు నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి కేసు వేస్తే వీళ్ళని పిలిపిస్తే ఇప్పటికి కూడా కేసు నడుస్తుంది. అది మ్యాటర్ ఏంటి తర్వాత విషయం. ఇదే టైప్ అంటున్నాను, నువ్వు కొనడం ఎంత తప్పు, అమ్మడం కూడా ఎంత తప్పు. ఇద్దరు ఇప్పుడు కొన్నోడు ఒకడు, అమ్మే ఇప్పుడు కొన్నోడికి అమ్మినోడికి ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు. వాడేమో కాంప్రమైజ్ కమ్మంటే కాంప్రమైజ్ కావాలి. ఏంటిదంటే ఈడంటాడు మాకు ఇక్కడ సపోజ్ ఫోన్ దొరికింది అది అని చెప్పి నేను వీడియో చేయడానికి కూడా సగం ఈ ఇన్సిడెంట్ అనమాట. మనకి దొరికిన వస్తువులు ఫోన్ అంటున్నా కదా, ఏదన్నా కానీ దొరికినప్పుడు మనం కొనడం కూడా ఎంత, మనం కూడా శిక్ష పడుద్ది కొన్నందువలన. ఎందుకంటే నాకు అమ్మిడి కానీ నువ్వు తప్పించుకోవడానికి లేదు. ఇప్పుడు అమ్మినోడు కొన్నోడు ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు, వాయిదాల మీద వాయిదాలు. ఓ ఇప్పుడు జరిగి కూడా మినిమం నాలుగు సంవత్సరాలు అవుతుంది. నేను ఆ టాపిక్ ఏమంటున్నా అంటే కొనడం తప్పే, అమ్మడం కూడా తప్పే. దీనివల్ల ఏంటంటే మన లైఫ్ మనకి ఎట్లా అమ్మేవాడు ఏంటంటే వాడు తప్పు చేస్తుంటే వాడు తెలుసు, వాడు శిక్ష పడ్డ కూడా పెద్ద మ్యాటర్ ఏం కాదు. కొన్న మనం ఏం తప్పు చేయకుండా ఎందుకు శిక్ష అనుభవించాలి అని అన్నది అంటున్నా. నీకు తక్కువలో వస్తువులు వస్తున్నాయి కానీ ఇప్పుడు ఏదైనా సరే నువ్వు సెకండ్ హ్యాండ్ మొదలు పెట్టి కొనుక్కున్నావు అనుకో, షోరూమ్కి వెళ్ళి కొనుక్కో తప్పులేదు. ఎందుకంటే అక్కడ అన్నీ నీకు చాలా వరకు బెస్ట్ ప్రోడక్ట్స్ అమ్ముతారు. ఇంకొకటి అక్కడ జెన్యూన్ ఉంటుంది షోరూంలో. లేదన్నా కానీ నువ్వు పక్కన వాడు కొంటుండే ఈడు కొంటుండే ఫ్రెండ్సే, ఈడు ఫ్రెండే వాడి ఫ్రెండే కొన్నాడు ఏమైంది, ఫ్రెండ్స్ దగ్గర కూడా కొనకండి సెకండ్ హ్యాండ్ ఫోన్. వాడు కొనుక్కున్న ఫోన్ అయ్యి వాడి నుంచి మీరు చూస్తారు కదా, అలాంటప్పుడు కొనుక్కోవచ్చు. కానీ అరే ఈ ఫోన్ నాకు ఆడ దొరికింది ఐదర్ ఇదర నీకు ఇంతకి ఇస్తా అంతకి ఇస్తా ఇంకొకటి సంథింగ్ అయితే నా ఫ్రెండ్ కాడ కొన్నా, ఈ టైప్ ఆఫ్ ఫోన్లు కానీ ఏదన్నా కానీ వస్తువులు కానీ అసలు కొనకపోవడం కరెక్ట్. ఇళ్ళ వస్తువులు తర్వాత విషయం, బయట వస్తువు ఏదన్నా తెచ్చి అమ్మిండనుకో కొనకండి. ఇంకొకటి దొంగ వస్తువులు అనేది మనకి లైఫ్లో చాలా ప్రభావం చూపిస్తాయి అన్నమాట. వాటి వల్ల చెప్తున్నా కదా, ఎన్ని ఇప్పుడు మనకి మినిమం మూడు నాలుగు మూడు మూడు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉంటారు వాళ్ళు. ఇంకా వాయిదాల మీద వాయిదాలు, దానికి డబ్బులు కట్టారు చేసినా కూడా వీళ్ళకేం తెలియదు. సపోజ్ కాకపోతే తప్పు ఉంది వీళ్ళ కాడ, తప్పు చేయడం మరి దొంగ వస్తువు తీసుకోవడం తప్పు. దొరికినప్పుడు పోలీస్ స్టేషన్ ఇవ్వచ్చు కదా, నైన్ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళదే తప్పు. వాళ్ళు కేసు చేసిన తర్వాత మేము దాంట్లో ఏం చేయలేదంటే నా అవి బ్యాంక్ డీటెయిల్స్ పోయినాయి, అవి చేసిరు ఇది చేసిరు అని చెప్పి వాళ్ళు మేము కేసెస్ నడుస్తూనే ఉంది. దానికి ఎప్పుడు ఎండు కార్డు పడుద్ది ఏమో కానీ ఇప్పుడు చేసిన తప్పుకి ఇప్పుడు కొన్న అమ్మినోడిది హండ్రెడ్ పర్సెంట్ తప్పే, ఇప్పుడు కొన్నోడిది నా అమ్మినోడిది నైంటీ పర్సెంట్, కొన్నోడు టెన్ పర్సెంట్ తప్పే. ఇప్పుడు వీడు కూడా వాడితే వెనకాల తిరుగుతారు, వాడికి శిక్ష పడ్డా వీడికి కూడా పడుద్ది. ఇప్పుడు ఎట్లా అంటే ఏ వన్ ఏ టూ అంతే అక్యూజ్డ్ సమానంగా శిక్షే సమానం పడుతుంది. నేను అంటే తప్పు పోయి చూసుకుంటే ఇలా చెప్తాను నైంటీ టెన్ పర్సెంట్ అని. నువ్వు టెన్ పర్సెంట్ అని చెప్పి నీకు పది శాతం పడి తొంభై శాతం అని ఏం చెప్పలేము. నీకు కూడా వాడితో పాటు సమానం కాకపోతే అక్యూజ్డ్ ఏ వన్ ఏ టూ అని ఇట్లా ఉంటుంది అనమాట. అందుకే నేను చెప్తుంది ఏంటంటే దొంగ వస్తువులు మోజు ఇది అంటారు చూడు, బ్రాండ్ మోజులో పడి దొంగ వస్తువులు పక్కన వాళ్ళ కాడ కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఇలా కొనడం మానేయండి అబ్బా. ఏదన్నా కానీ నీకు బ్రాండ్ కావాలనుకుంటే సెకండ్ హ్యాండ్లో కొనుక్కోండి, ఏదన్నా కానీ పోయి షోరూమ్లలోకి వెళ్ళండి. ఏ వస్తువు అయినా కానీ ఈ జనరేషన్లో ఫోన్ అంటున్నా, మీకు ఎక్కడన్నా కానీ ఫోన్ చిన్న ఫోన్ దొరికినా సరే తీసుకోకండి. ఈ జనరేషన్లో ఫోన్ చాలా డేంజర్, ప్రతి ఒక్కరి అడ్రస్ దాంట్లో ఉంటుంది. ఓకేనా? నేను చెప్పడం ఏంటంటే దొంగ వస్తువులు అమ్మడం తప్పే, కొనడం తప్పే, ప్రతి దానికి శిక్ష ఉంటుంది. నువ్వు దొరికినంత వరకు రాజు, దొరికినాక ఎవడైనా దొంగే. అది నేను ఈరోజు మీ ముందుకు రావడానికి మెయిన్ కారణం ఇదే నేను చెప్తున్నా. దొంగ వస్తువులు కొనడం కన్నా కూడా అమ్మడం తప్పే, కొనడం తప్పే, రెండు తప్పే. ఓకేనా? ఈరోజు ఈ వీడియోకి ఎంత మాత్రం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.